మనము మానవుడు జనన మరణాలు అనేది సహజము. మనం భగవద్గీత ద్వారా తెలుసుకున్నటువంటి విషయం అది. మరి జనన మరణాలు జరిగే లోపల ప్రకృతి నుంచి మనం భూమి మీదకి వచ్చాం కాబట్టి ప్రకృతిలో లీనమయ్యే లోపల ప్రకృతికి ఏదో బహుమానం ఇవ్వాలి. అందులో ఆ బహుమానం ఏమంటే మేము తీసుకున్నటువంటి మానవ సేవ మాధవ సేవ కార్యక్రమంలో భాగంగా విద్య, వైద్యము, హెల్త్ is wealth, ఆరోగ్యమే మహాభాగ్యము. ఇవన్నీ రావాలంటే భగవత్ స్వరూపమైనటువంటి క్రిమికీటక పశుపక్షాదులు, జంతుజాలాలు, మానవులతో సహా మిలాఖతమైనది ఓన్లీ వృక్షాలు ఒక్కటే. అందుకే కార్తీక మాసం వనభోజనం కూడా ఉసిరి చెట్టుకే పూజ చేసుకుంటారు, అక్కడ హరిహరనాథులు ఉంటారు కాబట్టి. మరి ఎలాంటి సేవలు చేసుకోవాలంటే ఈ రోజు వరకు మనం ఏమైనా ఈ సృష్టిలో పాపాలు చేసేట అవి వైదొలగాలని అంటే ఒక విత్తనం నాటినా ఒక మొక్క నాటినా పాపం పోయినట్టే. అది వెరీ పర్టికులర్గా కార్తీక మాసంలో సోమవారము అర్ధనారీశ్వర తత్వం చెప్తుంది. చాంపేయ గౌరార్థ శరీర తమ్మిళ్ళకాయ చ జటాధరాయ నమశివాయ చ నమశివాయ. కానీ వీటినంతటినీ మా కవి శేషయ్య గారు ఇక్కడ ఎలా ఉన్నారో, కవి శేషయ్య గారు కరీంనగర్ జిల్లా ధర్మపురి విష్ణు అంశము, నరసింహస్వామి భక్తుడు. ఈ శతకాలు ఎన్నో ఉన్నాయి, భాస్కర శతకము, వేమన శతకము, కుమార శతకము, ఇలా చెప్పుకుంటూ పోతే మస్తుగా ఉన్నాయి కవులు. 172 మంది కవులు ప్రాముఖ్యత ఉన్నారు. ఎందుకంటే కేంద్ర సాహితీ అవార్డు తీసుకునే వాళ్ళ ఉదాహరణకు కులాలతో సంబంధం లేకుండా గుర్రం జాషువా లాంటి కవి కూడా తీసుకున్నాడు. మళ్ళా ఇక్కడ లేకుండా కవి శేషప్ప గారిని గురించి గురువర్యులుగా నేను ఒక పద్యం రూపేణ నరసింహ శతకంలో చెప్తాను. అందులో భాగంగానే మేము ఈరోజు విత్తనాలు నాటినాం. ఎలా అంటే ఈ కార్తీక మాసంలో రియలైజ్ అయ్యి ఇప్పుడే ఈ క్షణమే నిర్ణయం తీసుకొని మేము మొక్కలు నాటుకొని అందరం సమైక్యంగా పెంచుకుంటున్నాం దీన్ని. అది ఎలా ఉంటుందంటే పద్యం రూపంలో నరసింహస్వామి శతకంలో కవి శేషప్ప గారు రాసినది. బ్రతికి నన్నాళ్ళు బ్రతికి నన్నాళ్ళు నీ భజన తప్పను కాని, బ్రతికి నన్నాళ్ళు నీ భజన తప్పను కాని, మరణకాలమందు మరతునేమో, మరణకాలమందు మరతునేమో, ఆవేళ యమదూతలాగ్రహంబుగా వచ్చి, ఆవేళ యమదూతలాగ్రహంబుగా వచ్చి ప్రాణముల్ పెకిలించ పట్టునప్పుడు కపవాత పైత్యములు కప్పివేయగా భ్రమచేత కంపు ముద్భవ మంది కష్టమగుతు నా జిహ్వతో నిన్ను నారాయణ నారాయణ అని పిలుతునో శ్రమచేత పిలువలేనో నాటికిప్పుడే చేతు నీ నామ భజన తలచెదను చెవినిడవయ్యా ధైర్యముగుందేవా.
భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. కాబట్టి ఈ క్షణమే ఒక మంచి పనికి మళ్ళీ రేపు అని పోస్ట్పోన్ కాకుండా మాకు ఆలోచన వచ్చినందుకు ఆ ప్రకృతిని గురించి ఈ పద్యం యొక్క అర్థానికి అనుకూలంగా మేము ఈరోజు విత్తనాలు నాటడం జరిగింది. మా శేషయ్య సార్ మనసు కూడా తృప్తి పడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ జై హింద్.
అందరికీ నమస్కారం. నా పేరు గోనూరు యుగంధర్ రెడ్డి, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కర్నూలు ఇంటికి ఫౌండర్ ప్రెసిడెంట్గా ఉన్నాను. మేము చేసే కార్యక్రమాలు విద్య, వైద్య, ఆధ్యాత్మిక రంగాలతో పాటు పర్యావరణాన్ని రక్షించాలి. ఆ ఉద్దేశంతో దాని చైర్మన్ జగన్ 30,000 మొక్కలు నాటడం కట్టు మీద. అలాగే మా మిత్రుడు ఈరోజు కార్తీక సోమవారం మూడో సోమవారం రావడం మాకు చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. మా పోలేపల్లి శేషయ్య ఆహ్వానం మేరకు మిత్రుడు జయచంద్ర రెడ్డి, జయశంకర్ రెడ్డి వీళ్ళంతా పిలిచినారు. ఇక్కడ వచ్చి చూస్తే అంత మా కుటుంబ సభ్యులు అక్కడ ఉన్నారు. భోజనముతో పాటు పర్యావరణం రక్షించాలనే ఉద్దేశంతో సీతాఫలం సంబంధించిన మొక్క ఇక్కడ విత్తనాలు నాటడం. ఒక 100 విత్తనాలు నాటితే ఒక 10 చెట్లు వస్తాయి. ఈ చెట్లు నాటితే మనకే కాకుండా ఇక్కడ జీవించే జంతువులు కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఏమైంది, సిటీలో అడవులంతా కొట్టేసినందుకు ఒక అపార్ట్మెంట్ కట్టినారు. జంతువులు పులులన్నీ ఇంట్లోకి వస్తున్నాయి. కారణం ఏమంటే ఫుడ్ లేదు. ఆ ఫుడ్ను మనము కట్ చేసినందుకు అటువంటి రాకూడదని మిత్రుడు శంకరెడ్డి గారు, జయచంద్ర ఇద్దరు కలిసి ఈ మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేశారు. మాతో చేయించడం మాకు బాగా ఉంది. వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా మానవ స్వచ్ఛంద సంస్థ ఓపా మీ ఎంట ఉంటుంది. అలాగే మేము చేసే కార్యక్రమం మీరందరూ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు, అభినందనలు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ లక్ష్మీనారాయణ, అవోపా సంఘం అధ్యక్షులు, కర్నూలు సిటీ. ఈరోజు మన రాష్ట్ర విశ్రాంత ఉద్యోగుల సంఘం వీరి ఆహ్వానం మేరకు మనం కార్తీక వన భోజనంకు రావడం జరిగింది. నాతో పాటు నా మిత్రులు వైస్ ప్రెసిడెంట్ విజయ్ కుమార్, దాని తర్వాత జాయింట్ సెక్రటరీ కిరణ్ కుమార్, తర్వాత మా కమిటీ చైర్మన్ హరికిషన్, యుగంధర్ శెట్టి, శేషయ్య సార్, వీళ్ళంతా కూడా మనం కార్యక్రమానికి వచ్చాము. నేను కూడా ఒక విశ్రాంత ఉద్యోగి, కెనరా బ్యాంక్లో రిటైర్డ్ అయ్యి మామూలుగా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు కార్తీక వన భోజనంలో ముఖ్యమైన భాగము ఒక భోజనమే కాకుండా మనము మొక్కలు నాటడం అనేది ఒక మెయిన్ కార్యక్రమము. ఇక్కడ మొక్కలు నాటడం కాకుండా విత్తనాలు నాటితే, 10 విత్తనాలు నాటితే కనీసం ఒక మీకు విత్తనం కూడా వచ్చినా కూడా మనకు ఒక మొక్క అనేది డెవలప్ అవుతుంది. దానివల్ల ఈరోజు నాటిన మొక్క రేపు పొద్దున వృక్షమయ్యేదానికి అవకాశం ఉంది. తర్వాత ఈ రకంగా వృక్షాలు డెవలప్ కావడం మూలాన, మన గ్రీనరీ పెంచడం మూలాన ఆక్సిజన్ అనేది మనకు అందుతుంది. మీరు అబ్జర్వ్ చేసింటారు, ఈ మధ్యకాలంలో ఢిల్లీలో కేవలం అంటే ఆక్సిజన్ కోసమే మనము ఒక అమౌంట్ స్పెండ్ చేసి, ఒక 15 నిమిషాలకు ఇంత అమౌంట్ అనేసి స్పెండ్ చేసి చేయడము అంటే జరుగుతుంది. అంటే ఆక్సిజన్ యొక్క ఇంపార్టెన్స్ ఎంత అనేది మనకు తెలుస్తుంది దీనివల్ల. దాని తర్వాత మామూలుగా ఒక మనం ఇంట్లో ఉన్నంత వరకు మాత్రమే కులము, ఇల్లు దాటినామంటే, గడప దాటినామంటే మనమంతా హిందువులము. ధర్మో రక్షతి రక్షితః. Thank you.
భూమిలోకి పంపిస్తున్నాం. ఎలా పంపిస్తామంటే ఇది మాకు గురువారులు నేర్పించినది. ఇట్లా భూమి ఉన్నప్పుడు ఇది తల్లి గర్భంలోకి పిల్లోడు ఏ విధంగా అయితే 9 మాసాల 7 రోజులు ఉంటారో అలా ఈ భూమిని ఇది తల్లి గర్భంలోకి మనం పిల్లోని పంపించాలి, అంటే విత్తనాన్ని పంపించాలి. ఆ విత్తనాన్ని మేము ఈ విధంగా గీకితే ఇనుపకడ్డి ఉంటుంది. ఇది తయారు చేసుకున్నాం. దీంట్లో 2 విత్తనాలు గ్రీన్ ఫోర్స్ కమిటీ చైర్మన్ గారే వేస్తారు. మీరేంటి సార్? హలో, యుగంధర్ శెట్టి గారు వేశారు. అలాగే అవోపా అధ్యక్షులు పెద్దలు లక్ష్మీనారాయణ శెట్టి గారు వేస్తున్నారు. ఈ విధంగానే సేమ్ సార్ కూడా ఇలాంటి కార్యక్రమం చేస్తున్నారు.
సార్ అందరు కొంచెం అటు తిరగండి సార్.
అలాగే అవోపా అధ్యక్షులు లక్ష్మీనారాయణ శెట్టి గారు కూడా తను దానికి విత్తనాన్ని నాటే కార్యక్రమం చేశారు.
కొంచెం కొంచెం స్పేస్.
ఇప్పుడు చేసిన కార్యక్రమం ఏమిటంటే వెరీ పర్టికులర్గా కార్తీక మాసంలో అసలు మొత్తం మాసాల్లో దేవతలకు వీళ్ళు అర్జీ పెట్టుకుంటారు, పూజ పునస్కారాలు చేస్తారు, సంధ్యావందనాలు చేస్తారు. కానీ ఈరోజు ఎవరైతే విత్తనం నాటుతున్నారో భగవంతులే ఈరోజు సాక్షాత్ ఈ భూమిలో, అందులో లక్కీగా సూర్య భగవానుడు కానీ ప్రత్యక్షంగా కానొస్తున్నారు మీకు. ఇప్పుడు మీరు చేసే కార్యక్రమానికి సాక్షి అతనే, ఆయననే హరిహరులు, ఈశ్వరుడు విష్ణువుకు భేదం లేదు ఈ మాసంలో. కాబట్టి అమ్మవారు కూడా లక్ష్మి త్రిమూర్తులు, లక్ష్మీ పార్వతి సరస్వతి ఇక్కడ విలయతాండం చేస్తున్నారు. మీకు అందరికీ ఖచ్చితంగా జ్ఞానము తద్వారా మోక్షం వస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసం యొక్క ప్రాముఖ్యత కూడా దీపదానము, అలాగే గంగా స్నానము, అలాగే జలదీపము, అలాగే గరుడ దీపము, అలాగే ఇంటి దీపము, అలాగే వనభోజన కార్యక్రమము. ఎందుకంటే సమానత రాగంతో చూడండి, ఇప్పుడు మేము ఆంధ్రప్రదేశ్ రిటైర్డ్ ఉద్యోగుల సంఘము, అలాగే గ్రీన్ ఫోర్స్ సంఘము, అలాగే అవోపా సంఘము, అలాగే మానవతా సంఘం, మరి నానాజాతి సమితి కూడా ఆర్టీసీ బస్సు లెక్క మనం అందరం ఒకటే సేవా కార్యక్రమాలు కట్టి కుల మత భేదాలు, జాతి లింగ భేదాలు, వర్ణాలు లేకుండా, కుల వ్యవస్థ లేకుండా మన లక్ష్యం ఏంటంటే కేవలం విత్తనాలు నాటి మొక్కలు అభివృద్ధి చెందాలనే కోరికతో వచ్చారు.
సార్కి.
కాబట్టి నా పేరు చల్లా జయశంకర్ రెడ్డి, నేను రిటైర్డ్ మెడికల్ అండ్ హెల్త్.